Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క మాటలు వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని బిడ్డగా పిలువబడుతూ ఒక విశ్వాసగా, ఒక ఆత్మీయుడిగా, ఒక క్రైస్తవునిగా ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డ దేవుని మందిరానికి వెళుతూ ప్రార్థన చేస్తున్నది, దేవుని మందిరానికి వెళుతూ పరిచర్య చేస్తున్నది, దేవుని మందిరానికి వెళుతూ అలాగనే దేవుని బిడ్డలారా కానుక విత్తున్నది. దేనికోసం అడిగినట్లయితే దేవుని బిడ్డలారా, మనము పరలోక పట్టణానికి ఆ పోవాలని ఆశ, అలాగనే ఇహ ఇహమందు దేవుని బిడ్డలారా ఓ ప్రతిఫలము, జవాబు, ఆశీర్వాదం పొందాలని ఆశపడుతున్నాడు, ఓ ప్రతిఫలము కావాలని. మరి మందిరానికి వెళుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానుకిస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, బాగానే ఉంది. మరి దాని ప్రతిఫలం పొందుకుంటున్నావా అంటే దేవుని బిడ్డలారా కొంచెము అవునని చెప్పలేక కాదని చెప్పలేక మానవుడు అటు ఇటు కొనసాగుతూ చేస్తూనే ఉన్నాడు. అయితే వాక్యం చెప్తుంది దేవుని బిడ్డలారా, మనమందరం దేనికోసం పోతున్నామంటే బైబిల్ చెప్తుంది మనము చేసే ప్రతి ఒక్క దానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడట ఆయన. మరి మనం చేస్తున్నాం ఇన్ని దినాలుగా, ఇన్ని సంవత్సరాలుగా వెళ్తున్నాం, చేస్తున్నాం అన్నీ, మరి ప్రతిఫలం పొందుకున్నామంటే మరి ఏం అర్థం కాని పరిస్థితి. మరి ఎందుకు ప్రతిఫలం పొందలేకపోతున్నాము? మరి దేవుడు ఎవరికి ప్రతిఫలం ఇస్తాడు అని మన బైబిల్లో చూసుకున్నట్లయితే పద్దెనిమిదవ కీర్తన ఇరవై వచనంలో చక్కగా ఒక చక్క దేవుని మాట ఉంది. ఏమిటంటే, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషతను బట్టి నాకు ప్రతిఫలము ఇచ్చెను. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది, ఆయన ప్రతిఫలము ఎవరికి ఎలాగిస్తాడంటే నీతిని బట్టి, నా నిర్దోషత్వాన్ని బట్టి నాకు దేవుడు ప్రతిఫలం ఇచ్చినని కీర్తనాకారుడు చక్కగా రాస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నీకు ప్రతిఫలం అనేది నీ సంఘమును బట్టి, నుస్తున్న కానుకను బట్టి, కులమును బట్టి, మతమును బట్టి, సేవకుని బట్టి, సంఘాన్ని బట్టి ప్రతిఫలము వస్తుందని రాయబడలేదు. కానీ దేవుని బిడ్డలారా, బాప్తీసు పొందిన నీవు, మందిరానికి వెళ్తున్న నీవు, నీవు చేస్తున్న ప్రతి క్రియలో నీతి న్యాయముగా, యథార్థముగా, నిర్దోషత్వముగా చేస్తున్న ప్రతి ఒక్క దాంట్లో అది కనబడితే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడంట. ఈ రోజున ఈ నీతి న్యాయమును, నిర్దోషత్వాన్ని మానవుడు పక్కన పెట్టి స్వార్థపూరితముగా, స్వార్థము కోసము, స్వార్థముగా ప్రతిఫలము కావాలని ఆశపడుతున్నాడు, ఏదో ఒక రీతిగా ఏదో ఒక రీతిగా అనేసి. అలా కాదు, కానీ వాక్యం చెప్తుంది దేవుడు నీకు ప్రతిఫలం ఎప్పుడు ఇస్తాడయ్యా అంటే వాక్యం చెప్తున్నట్టు మాట నీతిని బట్టి, నిర్దోషత్వాన్ని బట్టి, యథార్థతను బట్టి. కనుక మనమందరము చేస్తున్నది ఏమి చేసినా దేవుని బిడ్డలారా నీతిగా, న్యాయంగా, యథార్థంగా చేసినప్పుడు నిశ్చయంగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మనం చేసే ప్రతి ఒక్క దానికి దేవుడు మనకు ప్రతిఫలము దయచేయునుగాక. ఆమేన్.